మా అన్నదమ్ములతో ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవారు, రోజంతా ఏదో ఒక పని చేసి మిగిలిన సమయం దేవుని కోసం పని చేయడానికి దేవుడు నన్ను పిలవలేదు, కానీ రోజంతా నేను దేవుని పని చేస్తాను, దేవుని పని చేయంగా మిగిలిన సమయాన్ని మన కోసం, మన కుటుంబం కోసం పోషించుకోవడం కోసం కష్టపడతాను అనేవారు. నేను అనుకునేవాడిని, లోకంలో ఏ పనైనా చేయొచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని సేవ మాత్రం చేయకూడదు. తినడానికి ఏడవాలి, కట్టుకోవడానికి ఏడవాలి, బ్రతకడానికి ఏడవాలి. నలభై ఐదు సంవత్సరాల మా నాన్నగారి సేవా పరిచర్యలో ఎప్పటికి కూడా ఆయన ఒక ఇల్లు కట్టుకోలేకపోయారు, ఒక బండి కొనుక్కోలేకపోయారు. ప్రతిరోజు ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళడం, యేసుక్రీస్తుని గురించి పరిచయం చేయడం, ఎవరో ఒకరికి దేవుని మాటలు చెప్పడం, ఎవరో ఒకరికి ప్రార్థన చేయడం. తినకపోయినా ఆయన ఉండగలడేమో, కానీ దేవుని గురించి మరొకరికి చెప్పకపోతే మాత్రం ఆయన ప్రశాంతంగా పడుకునేవారు కాదు. అలాంటి కుటుంబంలో నుంచి వచ్చాను నేను. దేవుని మహాకృపను బట్టి టెన్త్ క్లాస్ పూర్తి చేసుకోగలిగాను. ఇంటర్మీడియట్ సత్తుపల్లిలో శ్రీ బండి శోభనాచలం జూనియర్ కాలేజీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన సమయంలో బస్ పాస్ ప్రతి నెల డెబ్బై రూపాయలు కట్టాలి. రెండు వేల సంవత్సరం అది. డెబ్బై రూపాయలు కడితే బస్ పాస్ ఇచ్చేవారు. మా ఊరు నుండి నేను సత్తుపల్లి వెళ్ళి రావాలి అని అంటే ప్రతి నెల బస్ పాస్ కట్టడానికి కూడా మా నాన్నగారు డెబ్బై రూపాయలు ఇవ్వలేని పరిస్థితిలో ఉండేవారు. ఆ రోజుల్లో నాన్నగారు చేస్తున్నటువంటి సేవా పరిచర్య కన్నీళ్లతో, దుఃఖంతో, బాధతోనే నడిచింది. నేను ఎప్పటికీ చెప్తాను, నాకు పేదరికం తెలిసినంతగా ఐశ్వర్యం తెలియదు, కన్నీళ్లు తెలిసినంతగా సంతోషం తెలియదు, బాధపడ్డం తెలిసినంతగా సుఖపడ్డం తెలియదు. అలాంటి సేవకుని కుటుంబంలో నుంచి వచ్చాను నేను. నేను ఇంటర్ చదువుకునే సమయంలోనే యూసీసీఆర్ఐఎంఎల్ అనే ఒక పొలిటికల్ పార్టీ తన విద్యార్థి సంఘంలో నేను పనిచేస్తే నెలకు మూడు వందల రూపాయల చొప్పున నాకు ఇస్తాను అని చెప్పి విద్యార్థుల సమస్యల మీద పోరాటం కోసం నా చేతుల్లో ఎర్ర జెండా పెట్టింది. ఒకవైపు చదువుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఏదైనా ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించి జీవితంలో స్థిరపడి మంచిగా బ్రతకాలి అన్న ఆశ ఉండేది నాకు. చిన్నతనం నుంచి కూడా న్యాయవాద వృత్తిని అభ్యసించాలి అని, పెద్ద లాయర్ని కావాలని నాకు ఆశ ఉండేది. ఆ ఆశతోనే బాగా చదువుకునేవాడిని. ఇంటర్మీడియట్ చదువుకునే సమయంలో ఆ విద్యార్థి సంఘం నాకు ఇచ్చినటువంటి ఆర్థిక సహాయంతో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయగలిగాను. డిగ్రీకి వచ్చిన తర్వాత రెండు వేల మూడవ సంవత్సరం నాకు బాగా గుర్తు, సత్తుపల్లి జనగ మంగళరావు డిగ్రీ కాలేజీలో బిఏ కోర్సులో నేను జాయిన్ అయ్యాను. నాన్నగారు నాతో చెప్పిన మాట ఒకటే, నువ్వు చదువుకోవాలి అనుకుంటే నువ్వే కష్టపడి చదువుకోవాలి తప్ప నేను చేస్తున్నటువంటి ఈ సేవా పరిచర్యలో నుంచి నువ్వు చదువుకోవడానికి అవసరమైనటువంటి డబ్బులు మాత్రం నేను తీసుకురాలేను, నీకు ఇవ్వలేను అని చెప్పేవారు నాన్నగారు. ఆ మాట నాకు బాగా గుర్తుంది ఇప్పటి వరకు. ఒకవైపు విద్యార్థి సమస్యల మీద పోరాడుతూనే మరొక వైపు పాఠ్య పుస్తకాలు తీసుకొని చదువుకునేవాడిని.